మా కథలే వేరు బ్రో ఇదిగో చెబుతా పాటలో హాట్ డై గ్రో న్యూస్ పేపర్లో నా కలర్ ఫోటో పడాలని వచ్చా ఇలా నా మీకు మతం తెచ్చుకొని ఎన్నెన్నో కలలు కన్ని కళ్ళల్లో నీళ్ళు నింపుకొని నా చరిత్ర మీకు ఒక్క చిత్రం అవ్వాలని మొదటిలో నిన్ను ఎవరు దిగరు ఏ దిగితే మాత్రం కలిసి కుంభకాయ తొక్కుతారు ఇది కదా మన చుట్టూ ఉండే సత్యం ఇవన్నీ దాటుకొని వచ్చి ముఖ్యం లక్కీలి హిట్ కొట్టావు కొందరుంటారు నిన్ను చాలా ట్రోల్ చేస్తారు లేని పోని రాసి నిన్ను బాధ పెడతారు అదే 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 పని వాళ్ళు పెట్టేసుకొని తప్పు తమ్ నేర్చు పెట్టి లోపల నవ్వేసుకొని వాళ్ళ వ్యూస్ కోసం సకల్ గుర్తేసుకొని నువ్వు ఇంటికెళ్ళి వెళ్ళిపోవాలేమో సార్ తీసుకొని ఏడిపిస్తారు మీద బుర్ర పోస్తారు నువ్వు లైవ్ లోకి వెళ్తే నోరు పారేసుకుంటారు పర్సనల్ స్పేస్ లోకి వస్తారు కంట్రవర్సీ కావాలి అంటారు నీ లుక్ చూసి నీ పేరు చూసి నీ కారు చూసి రెస్పెక్ట్ అంట టాలెంట్ ఒకటి సరిపోదు అంట ఫాలోవర్స్ సెలబ్రిటీ అంట ఇవన్నీ సో సో టాలెంట్ ఒక్కటి సరిపోదంట ఫాలోవర్స్ ఉంటేనే సెలబ్రిటీ అంట అనేసి ఆ లాస్ట్ లైన్ అంటే చాలా మంది చాలా టాలెంటెడ్ ఉంటారు ఇట్స్ నాట్ రిక్వైర్డ్ లో ఫాలోవర్స్ ఉంటేనే సెలబ్రిటీ అని కాదు బట్ ఉన్న జనరేషన్లో ఒకరంట్లీ మన నంబర్స్ చూసే ఆ కాదా బ్లూటిక్ వెరిఫైడ్ ఉన్నదా కాదా అని ఆలోచిస్తారు బట్ ఐ జస్ట్ వాంట్ గివ్ యూ దట్ హోప్ మన చౌర్యపటం టీంకి ఒక హోప్ ఇవ్వాలనుకుంటున్నాను దట్ వీ విల్ బీ సక్సెస్ఫుల్ డెఫినెట్లీ సక్సెస్ఫుల్ రేషియోలో ఉంటాము కష్టపడే దానికి దిస్ ఫీల్డ్ ఇస్ ఆల్వేస్ దేర్ టు సపోర్ట్ అండ్ మీడియా ఎప్పుడు సపోర్ట్ చేస్తుంది ఫర్ ద గుడ్ ఫిల్మ్ ఆల్వేస్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ మీడియా ఫర్ కమింగ్ హియర్ ఫర్ సపోర్టింగ్ యర్స్ అండ్ అండ్ ఇట్స్ టైమ్ మన కన్నె కానే సాంగ్ ఇప్పుడు చేద్దాం బాక్స్ చేద్దాం ఇప్పుడు యాక్చువల్ సాంగ్ మనది ఓకే ఓకే సో ఈ మూవీలో కన్నె కానే సాంగ్ లో ఓ ర్యాప్

సూపర్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ రెడ్డి గారు అండ్ దేవ్జాన్ గారు సూపర్ యాక్చువల్లీ చాలా చాలా వండర్ఫుల్ గా నడిచింది ఈవెంట్ బట్ ఇప్పుడు డెఫినెట్లీ ద ఇంటరాక్షన్ విత్ మీడియా విల్ ఆల్వేస్ బి వెరీ వెరీ స్పెషల్ సో ఆలస్యం చేయకుండా ఆ మూమెంట్లోకి వెళ్ళిపోతాము కెన్ వీ హ్యావ్ థూ ఛర్స్ ప్లీజ్ సో త్రినాథరావు గారిని టు ప్లీజ్ స్టే బ్యాక్ ఆన్ స్టేజ్